హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ చూద్దాము. ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, ఆ యూనివర్స్ నుంచి, ఆ డివైన్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ రాబోతుంది, మీరు నమ్మే భగవంతుడు, మీరు నమ్మే దైవం మీకు ఎటువంటి మెసేజ్ని పంపిస్తున్నారు, ఈరోజు ఎలా ఉంటుంది, ఈరోజు ఏం మెసేజ్ మీకు పంపిస్తున్నారు, మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. సో అంటే మీరు ఏదైనా కావచ్చు, మీకు మనసులో పర్సన్ రిలేషన్ గురించి కావచ్చు, లేదంటే ఎనీ డబ్బు గురించి సమస్య కావచ్చు, other marriage proposals, relation, any anything ఏదైనా సమస్య ఉండొచ్చు. కానీ మీకు దేని గురించి ఈరోజు పంపిస్తున్నారు, ఏ సబ్జెక్ట్ అంటే ఏ దాని గురించి, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి అనేది తెలీదు. సో ఎవరికి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో కూడా మనకు తెలీదు. సో కానీ ఇప్పుడు ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి, పాజిటివ్ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి ఎవరి గురించి వస్తుంది, ఎవరిది ఎవరికి కనెక్ట్ అవుతుంది అనేది చూద్దాం. మీ లైఫ్లో జరిగే సిచ్యుయేషన్స్ని బట్టి, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి forty to sixty percent, sixty percent, eighty percent connect అయితే మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే ఇగ్నోర్ చేసేసేయండి. ఎందుకంటే మీ లైఫ్లో సిచ్యుయేషన్స్కి ఇక్కడ వచ్చిండే రీడింగ్కి సేమ్ అదే విధంగా ఉంటే, అదే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అట్లా వచ్చింటే అది మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే మీ రీడింగ్ కాదు అని అనుకోండి. సో మీరు మనసులో భగవంతుడిని, మీరు నమ్మే దేవుణ్ణి, భగవంతుడిని మనసులో అనుకోండి. మీరు మనసులో ఉండే కోరిక కానీ ప్రాబ్లం కానీ ఎనీథింగ్ మీరు మనసులో దాని గురించి అనుకునేసి మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. పర్సన్ గురించి అనుకోవాలనుకుంటే మీ పర్సన్ నేమ్ కూడా అనుకోండి. సో ఈ రోజు చూద్దాము ఎవరికి రీడింగ్ కనెక్ట్ అవుతుంది, పాజిటివ్ రీడింగే రావాలి, ఎవరికి రెజినేట్ అవుతుంది. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరికైనా రెజినేట్ కావచ్చు. సో చూద్దాము. అలాగే మీరు రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ చెప్పించుకోవాలి అనుకుంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్ని ఇచ్చానండి, ఒకసారి చదివి నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? ఇక చూద్దాము ఇప్పుడు ఏం మెసేజ్ అనేది వస్తాయి అనేది చూద్దాం, ఓకేనా? So first one, okay, queen of cups వచ్చిందండి, రిలేషన్ గురించి వచ్చింది. సో ఎలా ఉంటుంది అని అంటే, మీ లైఫ్ మీకు మీరు ఏ ఏదో బాధలో ప్రాబ్లంలో ఉన్నారు. ఆ ప్రాబ్లం అంటే రిలేషన్, మీ పర్సన్ మీకు దగ్గర అవుతారా లేదా, మీరు వాళ్ళతో కలుస్తారా లేదా, మీ మీకు భగవంతుడి సపోర్ట్ ఉందా లేదా అని ఎప్పుడు మీరు అనుకుంటూ ఉంటారు. దూరంగా వెళ్ళినారు, మీ పర్సన్ దూరంగా వెళ్ళినారు, మీ దగ్గరికి వస్తారా, మీ గురించి ఆలోచిస్తున్నారా, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, లేకపోతే థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారా మీ లైఫ్లో, మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా ఉన్నారా అనేసి చాలా మదన పడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. బట్ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారండి, తప్పకుండా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. వాళ్ళు మీతో కలవాలని అనుకుంటున్నారు. మీ ఇంట్యూషన్ పవర్ అనేది చాలా పవర్ఫుల్ గా ఉంది. మీ ఇంట్యూషన్ పవర్ చాలా బాగా ఉంది. మీరు భగవంతుడిని ఎప్పుడు అనుకుంటూ ఉంటారు, భగవంతుడిని ఎప్పుడు మీరు ప్రార్థిస్తూ ఉంటారు, మెడిటేషన్ చేస్తూ ఉంటారు. మెడిటేషన్ చేస్తే మంచిది. ఒకవేళ మీకు మెడిటేషన్ చేయడం అలవాటు లేకపోతే మెడిటేషన్ చేస్తే మంచిదండి. మీరు అనుకోండేది, మీరు మేనిఫెస్ట్ చేసినదన్నీ కూడా జరుగుతాయి. అయితే మీరు ఇంకా కొంచెం భగవంతుడిని ఇంకా బాగా నమ్మాలి, భగవంతుని మీద నమ్మకం ఉంచాలి. నమ్మకం ఉంచి మీరు ఎక్కువ ఆలోచించాలి. మీరు ఏం ఆలోచిస్తున్నారంటే మీకు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీరు చెప్పినట్లు వినాలి, మీరు ఏది చెప్తే అంటే మీరు ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకోవాలి, ఇద్దరు ఇద్దరి గురించి ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉండాలి, ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉండాలి, మీరు ఏది చెప్పినా వినాలి అనే దాంట్లో మీరున్నారు. మీరు ఎట్లా ఆలోచిస్తున్నారో మీ పర్సన్ కూడా అలాగే ఆలోచిస్తున్నారు. సో మీరు వాళ్ళ దగ్గరికి రావాలని వాళ్ళు థింక్ చేస్తున్నారు, మీరు వాళ్ళతో కలిసిపోవాలని వాళ్ళు థింక్ చేస్తున్నారు, మీరు అదే విధంగా అదే విధంగా మీరు కూడా థింక్ చేస్తున్నారు. అయితే మీ ఇద్దరు తప్పకుండా కలిసే టైం అనేది వస్తుంది. ఆ యూనివర్స్ మీకు బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు వాటర్ ఎనర్జీ అనేది ఉంది, మీ ఇద్దరి మధ్య వాటర్ ఎనర్జీ ఉంది. ఆ వాటర్ లాగానే మీరిద్దరు కూడా కలిసిపోతారు, పాలు నీళ్ళలాగా మీరిద్దరు కూడా కలిసే టైం అనేది రాబోతుంది. ఖచ్చితంగా కలుస్తారు అని ఇక్కడ మెసేజ్ అనేది చూపిస్తోంది. మీరు మీరు చాలా కాన్సన్ట్రేషన్ గా చాలా డెప్త్ గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి, చాలా సీరియస్ గా ఆలోచిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు మీ గురించి ఎలా అయితే థింక్ చేస్తున్నారో మీరు కూడా వాళ్ళ గురించి అలాగే థింక్ చేసి వాళ్ళ గురించి మీరు చాలా సీరియస్ గా మీరు ఆలోచిస్తున్నారు. రావాలి, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనే ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. అది జరుగుతుంది అని వచ్చిందండి ఇక్కడ మెసేజ్. ఎస్ మెసేజ్ వచ్చింది, ఎస్ జరుగుతుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. థర్డ్ పర్సన్ ఎవరు ఇక్కడ ఏమి కనిపించడం లేదు, థర్డ్ పర్సన్ ఎవరు మీ ఇద్దరి మధ్య లేరు. సో మీ పర్సన్ తప్పకుండా మీ దగ్గరకు వస్తారు అని ఫస్ట్ కార్డ్ అనేది వచ్చింది. ఇంకా సెకండ్ కార్డ్ చూద్దాం. సో ఇక్కడ సెకండ్ కార్డ్లో ఏమొచ్చింది అని అంటే సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఇంతవరకు మీరు చాలా ఆలోచనలు ఎక్కువ బాధపడుతున్నారండి. మీ చుట్టూ చాలా సమస్యలు ఉన్నాయి. ఒక ఇది కూడా వాటర్ వాటర్లోనే ఉన్నారు చూడండి, ఇక్కడ కూడా వాటర్లోనే ఉన్నారు. సో మీకు ఎక్కువ ఎక్కువ సమస్యలు చుట్టుముట్టి ఉన్నాయి. బట్ మీకు ఒక దారి చూపించడానికి ఆ భగవంతుడు మీకు ఒక దారి చూపిస్తారు. మధ్యలో మీరు ఎటు కాకుండా ఎక్కడ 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 పోయేదానికి కాకుండా మధ్యలో నిలబడిపోయినారు. ఒక ఏమంటారు, చుట్టూ సముద్రము, మధ్యలో మీరు ఆ పడవలో నిలబడిపోయినారు. మీకు మీకు దారి చూపించడానికి భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తాడండి. మీరు ఆ మధ్యలో ఉండే మీ సమస్యలు, అంటే మీరు సమస్యల మధ్యలో వలయంలో చిక్కుకొని పోయినారు. ఆ సమస్యల్ని మిమ్మల్ని ఆ సమస్యల నుంచి బయటపడేసి గట్టుకు లాగేస్తూ ఉన్నాడు భగవంతుడు. అందుకని తాడు కట్టుకొని లాక్కొని పోతున్నాయి చూడండి ఆ కాకులు అనేవి. ఆ భగవంతుని వాహనాల్లో లాగా, అంటే కాకులు కావచ్చు, మనం ఇక్కడ కాకులైనా చూసుకోవచ్చు, లేకపోతే గరుత్మంతుడిలాగా, గ గరుత్మంతుడు అంటే గద్దల్లాగా కూడా మనం అనుకోవచ్చు. సో ఇక్కడ మిమ్మల్ని ఒక గట్టుకి, ఆ సమస్యల వలయం నుంచి గట్టుకి లాగేస్తున్నాడు భగవంతుడు మిమ్మల్ని. ఆ మీకు భగవంతుని సపోర్ట్ ఉందండి. మీ సమస్యలు మీ నుంచి దూరం అవుతాయి, తప్పకుండా దూరం అవుతాయి. మీరు ఆలోచిస్తున్నారు, ఇంకా ఆలోచిస్తున్నారు, ఏమవుతుంది, సమస్యలు ఏమవుతాయి, చుట్టుముట్టినాయి, నా చుట్టూ ఉన్నాయి, నాకు ఒక దారి అనేది కనిపించడం లేదు, ఏం ఏమవుతుంది అనేసి మీరు ఆలోచిస్తున్నారు. బట్ మీ సమస్యలకు పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు అనుకునేది జరుగుతుంది. మీకు ఏదైనా సమస్యగా ఉండొచ్చండి. సో ఆ సమస్యలు అనేవి తప్పకుండా తీరుతాయి. అంటే మీకు ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఒక కొంతమంది ఒక పది మంది వచ్చినారనుకోండి, ఆ పది మందిలో ఒక ఐదు మంది మీకు హెల్ప్ చేస్తారు, ఐదు మంది మిమ్మల్ని గురించి పట్టించుకోరు, మీ గురించి ఆలోచించరు. అంటే మీకు ఎవరు లేరు అని బాధపడాల్సిన అవసరం లేదు. ఒక పది మంది ఉంటే ఒక ఐదు మంది మీకు సపోర్ట్ ఉంటారు. సో ఐదు మంది లే ఇంకొక ఐదు మంది వెళ్ళిపోతారు. సో ఐదు మంది వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తారు, కానీ అరే నాకు సపోర్ట్ ఉంది, నన్ను నన్ను మంచిగా చూసుకునే ఐదు మంది ఉన్నారు కదా అని మీరు ఆలోచించరు. కాబట్టి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు సపోర్ట్గా ఉండే వాళ్ళు మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మీకు ఉండవలసిన మీకు ఏదైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించాలని చూస్తున్నారు. మీకు మీ ఆలోచన ఎట్లా ఉంటుందంటే ఓవర్ థింకింగ్గా ఆలోచిస్తుంటారండి. ఆ ఓవర్ థింక్నెస్ అనేది ఇడిచిపెట్టండి అని వచ్చింది, ఇడిచిపెట్టాలి మీరు. ఓవర్ థింకింగ్ అనేది ఇడిచిపెట్టేసేసి మంచిగా ప్రశాంతంగా పెట్టుకోండి. ఎక్కువ థింక్ చేస్తారు, ఎలా ఉంటుందో నా లైఫ్, ఎలా జరుగుతుందో, అది ఏ సమస్య అయినా కావచ్చు, మీ మైండ్లో ఏ సమస్య అయినా ఉండొచ్చు. బట్ ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి భగవంతుడు ఆ గట్టుకు వేస్తున్నాడు, గట్టుకు చేరుస్తున్నాడు, మిమ్మల్ని లాక్కొని వస్తున్నాడు. మీరు మీరు ప్రయాణం చేస్తున్నారు, బట్ ప్రయాణం చేస్తూ చేస్తూ ఒక ఒక పెద్ద తుఫాన్ లాగా వచ్చేసేసి మధ్యలో ఇరుక్కుపోయినారు. అంటే ఒక పెద్ద సమస్య వచ్చేసింది మీకు. మీరు సాఫీగా జరుగుతుంది లైఫ్, మీకు లైఫ్ లో సాఫీగా జరుగుతోంది, బట్ ఏదో పెద్ద సమస్య వచ్చి పడింది, మధ్యలో చిక్కుకుపోయినారు. ఆ సమస్యకు మీరు మధ్యలో ఇరుక్కొని పోయినారు. బట్ భగవంతుడు మిమ్మల్ని ఆ ఒక దారం కట్టి లాక్కొని వెళ్తున్నట్టు మిమ్మల్ని మిమ్మల్ని మీ సమస్య నుంచి బయటపడేస్తాడు. తప్పకుండా మీకు మంచి టైం అనేది రాబోతోంది. మీరు కొత్త ప్లేస్కి వెళ్ళబోతున్నారు, కొత్త ప్లేస్ని కొత్త ప్లేస్లో స్థిరపడబోతున్నారు, కొత్త ప్లేస్కి వెళ్తారు. అక్కడ మళ్ళీ అందరూ మీకు మంచిగా ఆ మంచి మంచి ప్లేస్కి వెళ్ళిన తర్వాత మంచి వ్యక్తులు కూడా మీకు పరిచయం అయ్యి మంచిగా ఉంటుంది అనేసి ఇక్కడ సెకండ్ కార్డ్ అనేది వచ్చింది. ఓకేనా? ఇంకా థర్డ్ కార్డ్ చూద్దాం.
థర్డ్ కార్డ్ ఏమొస్తుంది చూద్దాం. ఓకే, సో ఇక్కడ ఏం చెప్తుంది అంటే మీకు డబ్బుల పరంగా కూడా ఏం, ఇక్కడ చూడండి సిక్స్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది, ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్. సో డబ్బులు గురించి కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. డబ్బుల గురించి ఏదైనా మీరు సమస్యల్లో చిక్కుకొని ఉంటే డబ్బులు మీకు త్వరలో ఆకస్మిక ధనలాభం అనేది మీకు రాబోతోందండి. డబ్బులు మీ చేతికి అందబోతున్నాయి. లేకపోతే ఏదైనా డబ్బులు సడన్ గా స్టక్ అయిపోయి ఉంటుంది కదా, ఎవరికైనా ఇచ్చేసి ఉంటారు. సో అక్కడి నుంచి మీరు డబ్బులు దగ్గరికి అంటే ఎవరికైనా ఇచ్చింటారు, మీ దగ్గరికి డబ్బులు రాకుండా ఉంటాయి. సో అప్పుడు ఎలా డబ్బులు ఎక్కడంటే అక్కడ ఇరుక్కుపోయినాయి, డబ్బులు ఇరుక్కుపోయినాయి, మనకు రావడం లేదు అని బాధపడుతూ ఉంటే తప్పకుండా మీ డబ్బులు మీకు వస్తాయి, తిరిగి మీ చేతికి అందుతాయండి. ఎక్కడైతే డబ్బులు మిస్ చేసుకున్నారో ఆ డబ్బులు మళ్ళీ మీ దగ్గరికి వస్తాయి, తప్పకుండా మీ దగ్గరికి డబ్బులు అనేవి తిరిగి వస్తాయి. కాబట్టి మీరు బాధ భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. డబ్బులకి కొదవ లేకుండా ఉన్నంత డబ్బులు మీ దగ్గరికి ఆకస్మికంగా కూడా ఎలా విధంగా అయినా రావచ్చు. అంటే ఇది ఇక్కడ ఎట్లా ఉంటుందంటే పెద్దల ఆస్తి అయినా కలిసి రావచ్చు, లేదంటే పెద్దల నుంచి అనుకోకుండా ఉండే ఆస్తి అయినా రావచ్చు, లేకపోతే మీరు అనుకోకుండా సడన్ గా ఎక్కడైనా పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ అవి సడన్ గా రేటు పెరిగి అవి వాటి నుంచి అయినా రావచ్చు. షేర్స్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ప్రాపర్టీస్ కానీ అవి అవి ఎక్కువ అయిపో అంటే డబల్ అయ్యి డబ్బులు అలా అయినా మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ డబ్బులకి మీకు మంచి టైం అనేది రాబోతుంది అని చూపిస్తుంది. అంటే ఆకస్మికంగా మంచి ధనలాభం అనేది మీకు రాబోతుంది. మీరు ఇంకొకరికి ఇచ్చే అంత స్థితిలోకి వెళ్తారండి. మీరు చెయ్యి చాచే స్థితి కాదు, మీరు ఇంకొకరికి ఇవ్వగలిగే స్థితిలో మీరు ఉండగలుగుతా ఉంటారు. అంటే అంత పొజిషన్కి, అంటే ఎవరికైనా మీరు ఎవరైనా డబ్బులు కావాలని వస్తే వాళ్ళకి లేదనకుండా కూడా ఇచ్చే అంత స్థాయికి మీరు ఎదుగుతారు. ఎప్పుడైతే ఒక టైంలో మీకు డబ్బుల వలన చాలా అవస్థపడి ఉండే వాళ్ళు కూడా ఈ ఈ టైంలో ఇప్పుడు ఈ ఇప్పుడు మీకు చూపించేది ఎట్లా ఉందంటే మంచిగా డబ్బులు ఎవరికైనా కూడా మీరు ఇచ్చేంత, దానం చేసేంత స్థితిలోకి మీరు వస్తారు. మీ పరిస్థితి అనేది చాలా బాగా మెరుగుపడుతుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా కూడా మిమ్మల్ని డబ్బుల విషయంలో అవమానించింటే, డబ్బులు లేవని ఆ అవమానపరిచి, డబ్బులు లేవని తక్కువగా చూసి అట్లా ఉండే వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. అంటే అసలు ఒకప్పుడు ఏమీ లేని వాళ్ళు ఇంత హై స్టేజ్కి ఎట్లా వచ్చినారు, ఇంత బాగా ఎలా వచ్చినారు అనేసి వాళ్ళే ఆశ్చర్యపోయేంత స్టేజ్కి మీరు వస్తారు. సో మీకు డబ్బుల విషయంలో భయపడాల్సిన అవసరం లేదు, చాలా మంచి టైం అనేది వస్తూ ఉంది అని థర్డ్ కార్డ్ అనేది వచ్చింది. ఇక లాస్ట్ కార్డ్ చూద్దాము. ఇక బాటమ్ ఆఫ్ the deck చూద్దాము లాస్ట్.
బాటమ్ ఆఫ్ డెక్ ఏమొచ్చింది? Okay, so seven of cups వచ్చింది. సో ఇక్కడ ఏమొచ్చిందంటే మీ ఎవరైనా మీ పర్సన్ కావచ్చు, ఇప్పుడు దాకా మీరు మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు అని చెప్పాను ఫస్ట్ దాంట్లో. ఇప్పుడు ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీ మీరు తన దగ్గరికి వచ్చి వచ్చేస్తే బాగుంటుంది, లేదు అంటే వస్తారా రారా అనే ఫీలింగ్స్లో ఫీలింగ్లో ఉన్నారు. అంటే ఎలా ఉంటుంది, నేనేమైనా తప్పు చేశానా, నేనేమైనా బాధ పెట్టానా తనని, దే దేని వలన తను నాకు దూరం అయింది అనేసి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు తన దగ్గరికి రావాలని, తనతో హ్యాపీగా లైఫ్ గడపాలని వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు, చాలా ఇష్టపడుతున్నారండి. మీరు తన దగ్గరికి రావాలి అనేసి, వాళ్ళ దగ్గరికి రావాలనేసి, మీరు ఉండాలి, వాళ్ళతో కలిసి ఉండాలి అనేసి వాళ్ళు చాలా ఎక్కువగా థింక్ చేస్తున్నారు. సో ఎలా, ఎందుకు, ఏం జరిగింది ఇక్కడ, ఎందుకు తను దూరం అయింది, ఎందుకు నన్ను బ్లాక్ చేసింది, ఎందుకు నన్ను నో కాంటాక్ట్ లో ఉంచింది, నన్ను ఎందుకు నాతో మాట్లాడడం లేదు అనేసి వాళ్ళు చాలా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఎంతగా థింక్ చేస్తున్నారంటే వాళ్ళకి ఇక్కడ ఎలా ఉందంటే వాళ్ళ పరిస్థితి కూడా, తను ఏది చేయాలనుకున్నా, మంచి చేయాలనుకున్నా కూడా అది చెడుగా తిరిగిపోతుంది. అంటే నమ్మిన వాళ్ళు నమ్మిన వాళ్ళు మోసం చేయడము, ఏదైనా బిజినెస్ లాంటిది చేస్తే అది దాంట్లో కూడా నష్టం రావడము, ఇలాంటివన్నీ జరగడం వలన మీతో ఎక్కువగా టైం స్పెండ్ చేయలేకపోవడం వలన మీ నుంచి వాళ్ళకి ఎడబాటు అనేది ఏర్పడింది, అంటే దూరం అనేది ఏర్పడింది. సో ఇద్దరికీ ఇష్టం ఉన్నా కూడా మీరు ఒకటి కాలేకపోతున్నారు, దూర దూరంగానే ఉన్నారు. మనసులో ఇష్టం ఉన్నా కూడా ఎందుకు మీరిద్దరూ కూడా దూర దూరంగానే ఉంటున్నారు. సో అందుకని ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా అవుతుంది మా లైఫ్, మేము కలుస్తామా లేదా. ఇది ఎలా ఉందంటే మీ ఇద్దరి మధ్య స్లే స్నేక్ అండ్ ల్యాడర్ లాగా ఉంది. అంటే దగ్గర దగ్గరికి వచ్చేసరికి దూరం అయిపోతున్నారు, దూరంగా ఉంటే దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు, దూరంగా ఉంటే దగ్గరికి రావాలనుకుంటారు, దగ్గరగా ఉంటే దూరం అయిపోవాలనేసి ఆలోచించే స్థితిలో ఉన్నారు. ఇద్దరు కూడా పరిస్థితి అలాగే మీకు జరుగుతూ ఉంది. కాబట్టి మీ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి మీరు మీ మీ పర్సన్ మీ గురించి థింక్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి వచ్చేదానికి కావడం లేదండి. ఇంకా కొద్ది కాలం పడుతుంది మీతో పాటు కలవడానికి, మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఇంకా కొద్ది కాలం పడుతుందని ఇక్కడ వచ్చిందండి. ఇక్కడ ఇంకా కొంచెం ఒక సెవెన్ సెవెన్ మంత్స్ కావచ్చు, సెవెన్ వీక్స్ కావచ్చు, మీ పర్సన్ ఇప్పట్లో మీ దగ్గరికి రాలేరు అని ఇది ఇది ఒక ఒక హెచ్చరిక లాగా వచ్చిందండి. ఎందుకంటే వాళ్ళకి పరిస్థితి బాగలేదు, దగ్గరికి రావడానికి కూడా మీ దగ్గరకు వచ్చినా కూడా మళ్ళీ ఏదో ఒక గొడవ అయ్యేసి మళ్ళీ దూరం అయిపోతారు. కాబట్టి ఇప్పుడు సిచ్యుయేషన్ చాలా దారుణంగా చాలా బాగాలేదు. స్నేక్ అండ్ ల్యాడర్ లాగా ఎప్పుడు పైకి ఎక్కితే కిందికి దిగేసినట్టు, మింగేసినట్టు, పాము మింగేసినట్టు అలాగా ఉంది సిచ్యుయేషన్. సో వస్తే ఎలా ఉంటుంది, నేను పోతే ఎలా ఉంటుంది, నేను రాకపోతే ఎలా ఉంటుంది, వెళ్ళకపోతే ఎలా ఉంటుంది అనే సందిగ్ధంలో ఉన్నారు వాళ్ళు. అంటే ఒక టెన్ పర్సెంట్ జరిగితే ఒక నైంటీ పర్సెంట్ జరగకుండా ఉన్నట్టు ఉంది సిచ్యుయేషన్ అక్కడ. అంటే వాళ్ళకి నైంటీ పర్సెంట్ ఉంది ప్రేమ, కానీ మీ దగ్గరకు వస్తే అది అది కూడా పోతుందేమో, అసలు ఏదో ఒకటి జరుగుతూ ఉంది, ఎందుకు ఈ రిస్క్ తీసుకోవడము, కాబట్టి దూరంగా ఉంటేనే మేలు అనే దాంట్లో ఉన్నారు. అయితే తప్పకుండా మీతో కలుస్తారు మీ పర్సన్, బట్ కొంత టైం అనేది పడుతుంది అనేసి ఇక్కడ చూపిస్తుంది ఇక్కడ. సో వాళ్ళు ఎంత మీ దగ్గరికి రావాలనుకున్నా కూడా రాలేకపోతున్నారండి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఒక సుడిగుండం లాంటి సమస్యలో ఇరుక్కున్నారు, ఒక సుడిగుండం లాంటి పరిస్థితి అనేది వాళ్ళకి వచ్చింది, ఏదో సంథింగ్ చెప్పుకోలేని ప్రాబ్లం అనేది వచ్చింది, అందుకే మీ దగ్గరికి రాలేకపోతున్నారు. వచ్చినా కూడా ఏదో ఒక గొడవలు అవుతాయి అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు. కాబట్టి మీ దగ్గరికి త్వరలోనే వస్తారు, బట్ ఇప్పుడే ఇప్పుడైతే రాలేరు అనేసి ఇది చూపిస్తుంది. ఎందుకంటే చాలా వేదనలో ఉన్నారు, చాలా ఆలోచనలో ఉన్నారు వాళ్ళు, ఏదో ఒకటి జరుగుతూ ఉంది, పరిస్థితి సరిగా లేదు వాళ్ళకి. సో ఒక విషమ సమస్యలో ఇరుక్కొని ఉన్నారు, ఒక విషమ పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. సో దానివల్ల మీ దగ్గరికి రాలేకపోతున్నారు. మీ మీరు కావాలి అనిపిస్తుంది అనిపిస్తా ఉంది వాళ్ళకి, మీ దగ్గర ఉంటే మంచిది అనిపిస్తా ఉంది, కానీ వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. సిచ్యుయేషన్ అలా ఉంది. కాబట్టి కొంతకాలం వేచి చూడక తప్పదు. మీరు కొంచెం కొంచెం వాళ్ళు మీ దగ్గరికి రావాలి అంటే కొంతకాలం వేచి చూడక తప్పదు. వాళ్ళు చాలా ఆలోచనలో ఉన్నారు. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు double six and double four double six double four అని మీరు క్లైమ్ చేసుకోండి, పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే. Thank you for watching. Bye.